రెంట్ తీసుకొని మీకు స్కూల్కు క్లాస్ రూమ్లు ఇస్తానని చెప్పేసి వాళ్ళు మాకు సహకరించారు. కరెంటు బిల్లు కట్టుకోండి, మాకు నెలకు ఒకటే రూపాయి మీకు ఫీజు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కోరారు. ఆ స్కూలు స్టార్ట్ చేసే వరకే నా బిజీలో నేనున్నా, కానీ అన్నీ తానయ్య Anand sir, Ramakrishna sir, Bhadre sir, Ramulu sir, మా సతీషు, వీళ్ళు అన్నీ తానై ఈ స్కూల్ని ఒక అద్భుతమైనటువంటి పద్ధతుల్లో తీసుకొచ్చారు. స్కూలు ప్రారంభమైనప్పుడు ఈ స్కూల్లో ఉండేటువంటి పిల్లలు తెలుగు మీడియంలో ఉన్నటువంటి పిల్లలు, ఇంగ్లీషు ప్రావీణ్యం లేనటువంటి పిల్లలు, ఈ మా స్కూల్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు కూడా ఇంగ్లీష్ ప్రావీణ్యం లేనటువంటి పిల్లలు. ఈ పిల్లలతో ఎట్లా వీళ్ళలో ఉండేటువంటి టాలెంట్ను వెలికి తీస్తారు, ఎట్లా సాధ్యపడుతుంది అని చెప్పేసి 1000 ఫ్రంట్ లైట్ పెట్టుకొని మా దిక్కు చూసినటువంటి ఒక పరిస్థితుల్లో ఒక అద్భుతమైనటువంటి పద్ధతుల్లో ఆనంద్ సార్ కానీ, రాములు సార్ కానీ, మంగారెడ్డి సార్ ఇంకెక్కడికి రాలే, డైటు ప్రిన్సిపాల్గా పనిచేసిండు నల్గొండలో. తను అలా ఉన్నత ఎడ్యుకేషన్లో కీలకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. కాబట్టి మేమందరం కూడా 2014 నుంచి ప్రారంభమై మేమంతా ఒక టీమ్గా అనేక ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరము ఈ నియోజకవర్గంలో ఒక కమిటీగా ఏర్పడి దానికి ఉద్దీపన అనేటువంటి పేరు పెట్టుకొని ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్ని బతికించుకొని కాపాడుకోవాల్సినటువంటి ఒక బాధ్యత మన అందరి ప్రతి పౌరుని పైన ఉందనేటువంటి ఒక అవసరాన్ని తెలియజెప్పాలనేటువంటిది మా ప్రయాణం ప్రారంభమైంది. మా ప్రయాణం ప్రారంభమైన తర్వాత దీనికి ఆర్థికమైంది, డబ్బులు అవసరం పడ్డప్పుడు ఏం చేద్దాం అనుకున్నప్పుడు మొదట 5 సంవత్సరాలు నా శాలరీ మొత్తం ఆ కమిటీకి ఇచ్చి ఉద్దీపన యాక్టివిటీని స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసినటువంటి క్రమంలో ఆ వచ్చినటువంటి డబ్బులు నాకు నెలకు వచ్చేటువంటి డబ్బులన్నీ జమ చేస్తే 50 లక్షలు కూడా కావట్లేదు. కాబట్టి మేము ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు ఎంత అవుతుంది ఈ సంవత్సరం అంటే 50 లక్షలు, మిగతాయి నేను అప్పు చేసైనా ఇస్తాను, కార్యక్రమం కానివ్వండి అని చెప్పేసి ఫస్ట్ ఇయర్ 50 లక్షలు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో 40 పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి ఒక అద్భుతమైనటువంటి పద్ధతుల్లో ఎడ్యుకేషన్లో మా ఎంట్రీ అనేటువంటిది స్టార్ట్ అయింది. ఆ తదుపరి నెక్స్ట్ ఇయర్ 110 మంది విద్యా వాలంటీర్లు పెట్టి మేము బుక్స్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి సంవత్సరానికి 1 కోటి రూపాయల చొప్పున ఖర్చు పెట్టుకుంటూ ఈ స్కూల్లో 850 స్ట్రెంత్ని ఈ నకిరేకల్ హై స్కూల్లో మేము పెంచగలిగినాం. ఒక్క సంవత్సరం 9 మందికి బాసర ట్రిపుల్ ఎయిట్లో సీట్లు తీసుకోగలిగినాం ఈ స్కూల్ నుంచి. మా కాన్సెప్ట్ కూడా ఏంటంటే ఈ నియోజకవర్గంలో high school, primary school, nursery, యూకేజీని బలోపేతం చేసి తల్లిదండ్రుల మీద ఆర్థిక భారాన్ని తగ్గించి ప్రతి సంవత్సరం ఏపీఆర్జేసీ కానీ, బాసర ట్రిపుల్ IT కానీ, ఐఐటిలో కానీ, పాలిటెక్నిక్లో కానీ ఒక 200 నుంచి 300 ఎవ్రీ ఇయర్ సీట్లు పొందేటువంటి పద్ధతుల్లో ఈ నియోజకవర్గంలో ఎడ్యుకేషన్ సిస్టాన్ని తీసుకొస్తే, ఒక 10 సంవత్సరాలు మేము కష్టపడితే 10 మూళ్ళ 30, 3000 మంది ఒక ఉన్నత స్థాయిలో స్టూడెంట్స్ ఈ నియోజకవర్గం నుంచి వచ్చారంటే అప్పుడు మాత్రమే ఈ నియోజకవర్గం ఒక శక్తివంతమైనటువంటి నియోజకవర్గంగా భావించాలనేటువంటి సంకల్పంతో మేము ముందుకు పోతా ఉన్నాం. మా లక్ష్యం ఎడ్యుకేషన్, మా యొక్క విజన్ ఈ నియోజకవర్గంలో ఒక అద్భుతమైనటువంటి టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థుల్ని తయారు చేసి వాళ్ళను ఉన్నత స్థాయికి తీసుకుపోవాలనే ఒక సంకల్పంతో మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి మా సంకల్పానికి, మా యొక్క ఆలోచనకి మీ అందరి యొక్క ఆశీర్వాదం, మీ అందరి యొక్క సహకారం, మీ అందరి యొక్క దీవెనలు మాకు అని చెప్పేసి మేము చేస్తాం. ఈ పుట్టినప్పుడు కూడా డోనర్స్ రకాల పద్ధతి ఫండింగ్ చేయాలనే ఇప్పుడు ఏముంటదంటే మేము అనుకున్న కాన్సెప్ట్ 200 మంది, మేము ఎవ్రీ ఇయర్ 200 నుంచి 300 మందిని డిఫరెంట్ డిఫరెంట్ టైప్ స్టేజ్లోకి తీసుకుపోయినప్పుడు మా సహకారం, మా శక్తి సరిపోయినప్పుడు మాత్రమే ఇతరుల శక్తిని కోరాలనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నాము ఒక విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మీ అందరూ కూడా తల్లిదండ్రులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఊర్లో ఒక గుడి కావాలనుకున్నప్పుడు మనం అంతా ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళం నాలుగు పైసలు జమేసి గుడిని కట్టుకుంటాం. మనం పూజించుకోవడానికి గుడి అవసరమే, కానీ మనకు జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి బడిని కూడా బతికించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నదనేటువంటిది మాకున్నటువంటి ఒక ఆలోచన. ఈరోజు మేము చూస్తున్నాం, చాలా ఇళ్ళకు పోయినప్పుడు పేదవాళ్ళు వాళ్ళ పిల్లలకు షూలు కొనించలేని, బట్టలు కుట్టించలేని, బస్ ఛార్జీలు కట్టలేని, బడి ఫీజు కట్టలేనటువంటి వాళ్ళని మాత్రమే గవర్నమెంట్ స్కూల్లోకి తోలుతున్నాం. అప్పు చేసే స్తోమత ఉన్నా మనం కార్పొరేట్ వైపు చూస్తున్నాం. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి పాపిరెడ్డి సార్ కానీ, శంభులింగారెడ్డి సార్ కానీ, ఇక్కడికి రానటువంటి చాలామంది మన లోకల్ ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి చూస్తుంటే నాకు బాధ వేస్తుంది. వాళ్ళ బడులను బతికించుకోవడం కోసమే కష్టపడతాము. ఇలా కార్పొరేట్ స్కూళ్ళు నకిరేకల్ గడ్డ మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ స్కూళ్ళను కాపాడుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. వాళ్ళు స్కూళ్ళు నడుపుతున్నప్పుడు నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, సార్ పేదోడు సార్ ఫీజు కట్టలేడంటే వాళ్ళు చూసి చూడనట్టు వదిలేసేటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలో ఆ పరిస్థితి లేదు. నర్సరీ అంటే 50,000 అంటే 50,000 కట్టవలసిందే నువ్వు, 70,000 అంటే 70,000 కట్టవలసిందే. ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరు పిల్లల్ని చదివించాలంటే 2 లక్షల రూపాయలు, 1.5 లక్షల రూపాయలు, 1 లక్ష రూపాయలు డిఫరెంట్ డిఫరెంట్ స్కూళ్ళ యొక్క ఫీజులు పట్టేసి ఉంటున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఈ డబ్బులు కట్టి ఈ ఆర్థిక భారాన్ని మోయలేక మధ్యనే పిల్లల డ్రాప్అవుట్ సంఖ్య పెరుగుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. పిల్లల డ్రాప్అవుట్ పెరగడంతో పాటుగా డ్రాప్అవుట్ అయినటువంటి పిల్లలు రకరకాల వ్యసనాలకు అలవాటైపోయి సమాజంలో చెడిపోతున్నటువంటి ఒక పరిస్థితి కూడా మన కాడు. మన నియోజకవర్గం 70 కిలోమీటర్లు నేషనల్ హైవే ఉన్నది కాబట్టి మన నియోజకవర్గంలో ఈరోజు నేను ఎస్పీ గారు ఇక్కడనే ఉన్నారు. మా నియోజకవర్గంలో ఇలా ట్రాన్స్పోర్టు మా నియోజకవర్గం 70 కిలోమీటర్లు ఉంది కాబట్టి ఇక్కడ గంజాయి ఇలాంటి కల్చర్ కూడా చాలా వచ్చింది. చాలా బాధ. ఇలా నేను చాలా కుటుంబాలు మన ఇలా ఆశ్చర్యం కాదు కానీ నకిరేకల్ టౌన్లో మనకు తెలియకుండానే చాలామంది ఆన్లైన్ గేములు ఆడుతూ ఈ టౌన్లో 20 నుంచి 30 కుటుంబాలు అయితే ఆత్మహత్య లేకుంటే ఐపీ పెట్టేటువంటి ఒక స్టేజ్లో ఉందంటే సమాజం ఎంత ఖరాబ్ అవుతుందో మీరందరూ ఆలోచించాలి, అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తాను. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి పద్ధతుల్లో మనకు ఎడ్యుకేషన్ ఇస్తుంది. ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉండేటువంటి ఉపాధ్యాయులు ఈరోజు వాళ్ళంతా బీఈడీ పాస్ అయి ట్రైనింగ్ పొంది ట్రైన్ అయినటువంటి ఉపాధ్యాయులు మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. మన ప్రభుత్వ పాఠశాలలో ఉండే ఏ ఉపాధ్యాయులతో కూడా బయట ఉండేటువంటి ఉపాధ్యాయులు పోటీకి రారు, పోటీకి సాటి లేరు, పోటీ పడరు. కానీ అట్లాంటి వాళ్ళను వదులుకొని మనం అప్పుల పాలై ఆర్థిక భారాన్ని మోస్తున్నాం. దీని నుంచి మనం బయటికి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు ఈ స్కూల్లో ఇంత గ్రౌండ్ ఉంది. ఈ గ్రౌండ్లో కబడ్డీ ఆడతారు, వాలీబాల్ ఆడతారు. చిన్న పిల్లలు చిన్న గేమ్ ఆడుకున్నా, కొట్టుకున్నా, పరిగెత్తినా ఇందులో పరిగెత్తుతారు. ప్రైవేట్ స్కూళ్ళలో పరిగెత్తేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అక్కడ పెరుగుతున్న, ఇక్కడ పెరుగుతున్నటువంటి పిల్లలకు, ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలకు కొంచెం will power ఎక్కువ ఉంటుంది. అక్కడ చదువుతున్నటువంటి పిల్లలకు will power ఉండదు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ స్కూల్ని నెక్స్ట్ ఇయర్కి ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ వరకు నడుపుతున్నాం. నెక్స్ట్ ఇయర్కి భద్రేష్ సార్ గారు, మా వాళ్ళందరూ సెవెంత్ క్లాస్ వరకు అప్డేట్ చేసిర్రు. సెవెంత్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాం. ఇంకొక ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఒక 3 ఎకరాల స్థలం తీసుకొని ఒక అద్భుతమైనటువంటి పద్ధతుల్లో స్కూల్ను కూడా మేము నిర్మాణం చేసుకోవాలి. ఆ స్కూల్ నుంచే ప్రభుత్వ పాఠశాలలను బతికించుకుందాం అనుకున్న ప్రతి ఊరు నుంచి ముందుకు వచ్చిన ఆ ఊరు పెద్దల సహకారంతో ఎన్ని స్కూళ్ళు అయితే అన్ని స్కూళ్ళు ప్రభుత్వ పాఠశాలని ఈ నియోజకవర్గంలో కాపాడటానికి ఒక ప్రయత్నం మా స్కూల్ నుంచే చేస్తాం. మా స్కూల్ కానించే ఓరియంటేషన్ పోద్ది, మా స్కూల్ కానించే మెటీరియల్, మా స్కూల్ కానించే ట్రైనింగ్ ఇచ్చి అద్భుతమైనటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ విద్యను కాపాడేటువంటి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ.